శ్రీ లక్ష్మీనరసింహాయ నమః. ప్రియ భగవద్బంధువులారా, మనకు శివరాత్రి బుధవారము మహాశివరాత్రి. మనం ప్రాతకాలంలోందే లేచి శివనామస్మరణ చేసుకుంటూ ఉంటాము. స్వామివారికి వీలైన వారు అభిషేకాలు చేయించుకుంటారు, జాగరణ ఉపవాసం ఉంటారు. అందులో ఆ రోజు నాడు శ్రవణ నక్షత్రం ఉంది. శ్రవణ నక్షత్రం వెంకటేశ్వర స్వామి వారి యొక్క నక్షత్రము. మరి మనకు ఆలయానికి వెళ్ళే వసతి లేనప్పుడు కానీ, సమయం దొరకకున్నా ఈ స్తోత్రాన్ని విన్నా మనకు ఉన్నటువంటి సకల దోషాలు కూడా తొలగిపోయి సకల కష్టాలు హరించే హరుడు నాకు అష్టైశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. ఆ కుబేర అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి భక్తులకు చివరన ఒక మహామంత్రాన్ని కూడా చెప్పడం జరుగుతుంది. దీన్ని శ్రద్ధగా మీరు విన్నట్టయితే శివానుగ్రహం తప్పక మీకు కలగాలని కోరుకుంటూ, సౌరాష్ట్రే సోమనాథంచ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యాం మహాకాలాం ఓంకారామమరేశ్వరం పరల్యాం వైద్యనాథంచ డాకిన్యాం భీమశంకరం సేతుబందేతు రామేశం నాగేశం ద్వారకావనే వారణాస్యంతు విశ్వేశం త్రయంబకం గౌతమీతటే హిమాలయేతు కేదారాం కృష్ణేశం చ శివాలయే ఏతాని జ్యోతిర్లింగాని సాయం ప్రాతః పఠేల్ నరః సప్తజన్మకృతం పాపం స్మరణేన వినశ్యతి. ఓం నమః శివాయ నమః. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమిహ బంధనాత్ మృత్యోర్ముక్షర్యమామృతాం. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధుసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
కనకమహామణిభూషితలింగం ఫణిపరివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనశోభితలింగం పంకజహారుశోభితలింగం సంచితపాపవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదలోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవనపుష్పసదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. ఓం నమః శివాయ నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకీ దేవి నారాయణీ నమోస్తుతే. గంగా భవాని గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలా లలితా దశ అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. ఆయురారోగ్యం ఐశ్వర్యం భిక్షాం దేహి చ పార్వతి. ఈ స్తోత్రాలను విని ఈ మూలమంత్రాన్ని మీరు అనునిత్యము కూడా నామస్మరణ చేసుకోండి. శివానుగ్రహం తప్పక మీకు కలుగుతుంది. ఓం నమః శివాయ రుద్రాయ మన్యవే నమః. ఓం నమః శివాయ రుద్రాయ మన్యవే నమః. ఈ నామాన్ని జపం చేసుకోండి. మీకు సకల శుభాలు కలగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ.